ధీరజ్ ప్రేమతో మాట్లాడటం లేదని చెప్పి ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. వీడు ఏంటి ఇంత మొండోడు, నాతో అస్సలు మాట్లాడటం లేదు, వీడితో ఎలాగైనా సరే నేను మళ్ళీ మామూలుగా అయ్యి వాడు నాతో మాట్లాడే విధంగా నేను చేసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. సరే వాడు బాత్రూంలోకి వెళ్ళాడు కదా, వాడి వస్తువులన్నీ తీసి దాచిపెట్టేస్తే ఆ తర్వాత ఖచ్చితంగా నా దగ్గరికి వచ్చి అడుగుతాడు, అప్పుడు ఖచ్చితంగా మాట్లాడాల్సి వస్తుంది కదా అని చెప్పేసి ఆ ధీరజ్ వస్తువులన్నింటినీ తీసుకొని వచ్చి దాచేస్తూ ఉంటుంది. ఇంతలో ఏమీ తెలియనట్లుగా మళ్ళీ అక్కడే కూర్చుండిపోతూ ఉంటుంది. ధీరజ్ స్నానం చేసుకొని తన రూమ్లోనికి అయితే వస్తూ ఉంటాడు. అక్కడ తన వస్తువులు కనిపించకపోవటంతో ఇదేంటి, నేను ఇక్కడే కదా షర్ట్, వాచ్ అలాగే కార్ కీస్ అన్నీ ఇక్కడే పెట్టాను కదా, ఇప్పుడు కనిపించటం లేదేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా వెతుకుతూ ఉంటాడు. ఎంతకీ తనకి కనిపించకపోవటంతో ఇదేంటి నేను ఇక్కడే పెట్టి వెళ్ళాను కదా, ఏమయ్యాయి అని చెప్పేసి అయితే గజిబిజి అయిపోతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మని పిలిచి, అమ్మ ఇక్కడే నా షర్ట్ పెట్టాను కదా, నా షర్ట్ కనిపించటం లేదు అని చెప్పేసి అయితే అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే ఇదిగోరా ఇప్పుడే వస్తున్నాను ఉండు ఆ కాస్త అని చెప్పేసి అయితే అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటి ఇప్పుడు అత్తయ్య వచ్చి ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేస్తే ఎలా అవుతుంది, నేను అనుకున్నది జరగదు కదా అని చెప్పేసి అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో వేదావతి తన కొడుకు దగ్గరికి అయితే బయలుదేరుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం మీరు ఎలా వెళ్తారు అత్తయ్య, మీరు వెళ్ళడానికి వీలు లేదు, ఎందుకంటే ఏవైనా కావాలి అంటే ధీరజ్కి వాళ్ళ ఆవిడే చూసుకుంటుంది అంతే తప్ప మీరెందుకు వెళ్ళడం అని చెప్పేసి అయితే వేదావతిని ఆపేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదావతి అయితే ఏంటే ఏం నాటకాలు ఆడుతున్నారే మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అమ్మ రా అమ్మ త్వరగా నాకు టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. నా షర్ట్ ఎక్కడ ఉందమ్మా అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఇదిగో అత్తయ్య నా దగ్గర ఉంది అని చెప్పేసి అయితే ఆ షర్ట్ని చూపెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ నా వాచ్ కూడా కనిపించటం లేదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న ప్రేమ అయితే ఇదిగోండి అత్తయ్య వాచ్ కూడా నా దగ్గరే ఉంది అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదావతి అయితే అవ్వా ఎన్ని నాటకాలు ఆడుతున్నారు, నా కొడుకు వస్తువులన్నీ దాచిపెట్టేసి ఇప్పుడేమో వాడిని ఎంత గజిబిజి పెడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి అయితే అంటూ నర్మదాతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం మీరు కాసేపు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే వాళ్ళ అమ్మ ఎంతకీ రాకపోవటంతో బయటకు వస్తూ ఉంటాడు. బయటనే కూర్చొని ఉన్న ప్రేమని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఓహో ఇది బయటనే ఉందన్నమాట, ఈ పనేదో ఇదే చేసినట్లుగా నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ వైపు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే షర్ట్ని అలాగే వాచ్ని పక్కకు దాసేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఇదే చేసిందన్నమాట ఈ పని, దీనికి ఎలా బుద్ధి చెప్తాను అంటే చాలా గట్టిగానే బుద్ధి చెప్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ వైపు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.